జై జనసేన, జై కందుల దుర్గేష్, జై పవన్ కళ్యాణ్. నా పేరు బాలు, Nidadavolu జనసేన జనరల్ సెక్రటరీ, పట్టణ జనరల్ సెక్రటరీని. నిన్న జరిగిన మా పన్నెండవ ఆవిర్భావ సభలో మా దుర్గేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు కాకపోతే నువ్వు కౌన్సిలర్ కూడా కాలేవు అన్నారు. దానికోసం పాపం పేటీఎం కరో అన్నట్టు ఒక ఐదు రూపాయల కోసం కక్కుర్తిపడి కొన్ని కుక్కలు మా దుర్గేష్ గారిని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేసుకుంటూ వాళ్ళ స్వలాభం కోసం ఏదో అప్పటికప్పుడు కొన్ని సుఖాల కోసం ఆనందాల కోసం ఏదో ఆయనకి వక్రీకరించి కొన్ని రకాల పోస్టులు పెడుతూ ఆయన విమర్శిస్తూ వాళ్ళు ఇష్టం వచ్చిన గ్రూపుల్లో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో పెడుతున్నారు. కానీ మీకు ఒకటి చెప్తున్నా, అసలు మా దుర్గేష్ గారు చాలా మంచివారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాకపోతే ఆయన వార్డు కౌన్సిలర్ కాదన్నారు. అసలు వైఎస్ రాజశేఖర కొడుకు కాకపోతే వార్డు మెంబర్ కూడా కాలేడు, అతని స్థాయి అది. అతను కేవీపీ రామచంద్రరావు అనే వ్యక్తి వైఎస్ రాక రాజశేఖర రెడ్డి గారికి ఆత్మబంధువు. అతని ఆత్మబంధువు ఒక పుస్తకం రాసి అందులోనే చెప్పాడు, రాజశేఖర రెడ్డి గారు నా కొడుకు బెంగళూరు నుంచి ఇక్కడికి వస్తుంటే నాకు భయం వేసేస్తుంది, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేను, ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ మా నాన్న అప్పచెప్పిన ఫ్యాక్షన్ రాజకీయాలన్నీ కూడా కంటిన్యూ చేస్తున్నాడు మా మా కొడుకు, ఈయన భరించలేకపోతున్నాను, ఈయన్ని ఆంధ్రప్రదేశ్ రానివ్వకుండా చేయండి రా బాబు అని చెప్పి దండాలు ఎత్తేవాడు అని ఆయనే భయపడిపోడు. అటువంటి అతను సైకోయిజం ఉన్న ఆ వ్యక్తిని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు యాక్చువల్గా మోయడమే చాలా కష్టం. ఇతనికి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే అది నిలబెట్టుకోవడం మానేసి దాచుకో దోచుకో అంటూ ఇష్టం వచ్చి దొరికిందల్లా దోచేసుకుని ఒక రాత్రి వాటి పబ్జీ గేమ్ ఆడుకుంటూ పగలంతా దోచుకుంటూ ఇష్టం వచ్చిన నష్టం అంతా చేసేసారు పబ్లిక్కి. ఇవాళ వ్యక్తి యాక్చువల్గా చెప్పాలంటే Nidadavolu స్థానికం కాదు ఆయనకి, అయినా సరే పక్కా రాజమండ్రి నుంచి ఆయనకి ఇక్కడికి సీట్ ఇస్తే ఇక్కడ ప్రజల మన్ననలు ఎన్నో గెలుచుకుని ఆయన భారీ మెజార్టీతో నగ్గడమే కాకుండా ఇక్కడ మంత్రిగా కూడా ఎన్నుకున్నారు. ఆయన ఒక రాష్ట్రానికి ఒక రా ఒక నియోజకవర్గానికే మంచి చేయడమే కాకుండా రాష్ట్రానికి కూడా చాలా మంచి చేద్దాం ఒక మంచి ఉద్దేశంతో కొన్ని వందల ఎకరాలు, ఎంతో వందల ఆస్తులు, వందల గంటలు, వందల రోజులు కూడా ఆయన కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఎంతో మంచి మేలు చేయాలన్న ఉద్దే సదుద్దేశంతో ఆయన ఇక్కడికి వచ్చారు. అటువంటి వ్యక్తితో మీరు ఆయనకి నోటుకు ఆయన్ని విమర్శించేలా కానీ ఆయనకి ఆయన కించపరిచే విధమైన ఎటు ఎటువంటి పోస్టులు ఎవరు పెట్టినా కూడా ఇది కరెక్ట్ కాదని మా మేము ఉద్దే మా మా మేము సభ మేము సభాముఖంగా చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దుర్గేష్ గారే కాదు, రాజకీయాల్లో ఒక ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ మారడం సర్వసాధారణం. ఏ మీ శ్రీనివాస్ నాయుడు గారు ఏమన్నా పుట్టుకతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారా? ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చిన వ్యక్తే కదా. మరి ఆయనకి లేనిది ఈయన ఈయనకి విమర్శించడం ఎందుకు? ఆయన రెండు వేల తొమ్మిదిలో ఏ పార్టీ కండువా వేసుకుని ఏ పార్టీ నుంచి పోటీ చేశారు? ఇవాళ పాపం ఐదు రూపాయలు పది రూపాయలు ఆనందాల కోసం వెనకలే శ్రీనివాస నాయుడు గారు ఏదైనా విమర్శ చేస్తే కాపాడేస్తారని కానీ, లేదా ఏదో లబ్ధి చే భారీ ఎత్తు లబ్ధి చేకూరుతుందని కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మా మంత్రి గారిని కానీ తక్కువ చేసి మాట్లాడితే యాజ్ ఏ కార్యకర్తలుగా మేము సహించడం సరికదా. ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఈ నియోజకవర్గ ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు కూడా ఎవరో కూడా ఊరికిన పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే దుర్గేష్ గారు అనే వ్యక్తి మీరు ఐదేళ్లు ఎవరికైతే పనులు చేయించుకుని బిల్లులు ఇవ్వలేదో, ఎవరినైతే వాడికి వదిలేశారో వాళ్ళు చిన్న చితగా పనుల మీద మా దుర్గేష్ గారి దగ్గరికి వస్తే కొన్ని వేల వందల మందికి ఈ పది నెలల కాలంలో ఎన్నో పనులు చేసి పార్టీలకు అతీతంగా నేను ఒక పార్టీకి సంబంధించి పో మ్యాండేట్ మీద పోటీ చేసిన వ్యక్తినే తప్ప మంచి చేసే విషయంలో నేను రాష్ట్రానికి మంత్రిని, ఈ నియోజకవర్గ ఈ నియోజకవర్గానికి మనిషిని, ఈ నియోజకవర్గ నాయకుడిని, ఇక్కడ ఉన్న ప్రతి ప్రజలు కూడా నా మనుషులు. ఇక్కడ ఓటు ఓట్ బ్యాంక్ అనేది ఓన్లీ రాజకీయంగా రాజకీయంగా ఏదైనా సరే ఓన్లీ ఆ ఎలక్షన్ టైం వరకే, తర్వాత జరిగే ప్రతి పనికి కూడా మన పార్టీ ప్రాంతం ఏమి చూడకుండా మంచి చేయని ఉద్దేశంతో ఆయన కంకణం కట్టుకుని ఆహార దేశాలు నిద్రాహారాలు మానేసి పనిచేస్తుంటే అటువంటి వ్యక్తి మీద మీరు దుష్ప్రచారాలు లేదా మీకు మీకున్న సోషల్ మీడియా ఎడిటింగ్లు చేసి నోటుకొచ్చింది మాట్లాడడం సబబు కాదు. ఇటువంటి వ్యక్తులని మాత్రం మేము ఖచ్చితంగా తగిన శాస్తి జరుగుద్ది, తగిన చర్యలు తీసుకుంటాం. అందరికీ ఇదే హెచ్చరిక. ఎవరైనా సరే ఇది ఇప్పుడు దాకా ఏం జరిగిందో పక్కన మీరు ఐదు సంవత్సరాలు కూడా ఎవరినే కనీసం మాట్లాడకుండా చేశారు. మేము పని చేసుకుంటున్నాం, ప్రజలకి మంచి చేస్తున్నాం. అటువంటి మంచిని చేయనివ్వంటే మంచిగా మారంటే మంచిగా ఇంకా ఇంకా ఆయన ఆయన ఉపయోగించుకుని ఈ రాష్ట్రాన్ని ఈ నియోజకవర్గాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఆయన అహర్నిశలు కష్టపడుతూ కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు ఆయన చేసే పని ప్రతిదానికి అడ్డం వేస్తూ, ఆయన ఆయన చేసే ప్రతి చోట కూడా అడ్డంకులు వేస్తూ ఇటువంటి దుష్ప్రచారం చేస్తే మాత్రం ఎవరిని సహించేది లేదు. ఖబర్దార్. మీరందరూ బాబు శ్రీనివాస నాయుడు గారు, మీరు గనక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి మాట్లాడిస్తే గనక మీరు కూడా వెనక్కి వెళ్ళండి. ఎందుకంటే మీరు చేసే రాజకీయం ఇది కాదు. రాజకీయం రాజకీయం ఉందాక చేసుకోండి, రాజకీయ విమర్శ కూడా అందంగా చేసుకోండి ఉందాక. ఎందుకంటే మీకు ఐదు సంవత్సరాలు ఇచ్చారు, అందరూ ఏమనుకున్నారు, మీకు నూట యాభై సీట్ ఇవ్వగానే వీళ్ళు పది పదిహేను సంవత్సరాల పాటు ఖచ్చితంగా పాలిస్తారేమనుకున్నారు. మిమ్మల్ని ఐదు సంవత్సరాలు పాలించడమే జనం చాలా బాబోయ్ నరకం చూసేశారు. ఇంకా మీరు మీ బతుకులు ఎక్కడితో అయిపోను, ఇంకా మీరు ఇక్కడితో అయిపోరు, మీరు మీరు ఇక్కడ సమాప్తం. ఇక్కడ నుంచి ప్రజల కోసం మేము వచ్చిన మా మంత్రి గారిని కానీ మా పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా సోషల్ మీడియా విమర్శిస్తే మాత్రం మీ ఊరికి ప్రసక్తి అయితే లేదు. జై జనసేన, జై కందుల దుర్గేష్, జై పవన్ కళ్యాణ్.
ఏంటంటే నిన్నటి రోజున శ్రీ కందుల దుర్గేష్ గారు Nidadavole నియోజకవర్గ శాసనసభ్యులు, అలానే రాష్ట్రానికి మంత్రివర్యులైనటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారు నిన్నటి సభలో గత పది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటకి గాను నిన్న సమాధానంగా మా దుర్గేష్ గారు చిన్న మాట అనడం జరిగింది. ఆ మాటను అనుకుని ఈ రోజున కొన్ని పేటిఎం కుక్కలు కుక్కలు అర్థమవుతుంది కదా, ఆ కుక్కలు ఏదైతే వాగారో వాటికి మేము సమాధానంగా ఇక్కడి నుంచి జవాబు విసురుతున్నాము. ఏంటంటే కందుల దుర్గేష్ గారు ఒకసారి ఆయన జీవితం చూడండి. మీరు జగన్మోహన్ రెడ్డి ఏదో భిక్ష పెట్టాడు అన్నట్టుగా వాగుతున్న కుక్కకి నేను సమాధానం చెప్తున్నాను ఇక్కడి నుంచి. కందుల దుర్గేష్ గారికి రెండు వేల ఏడులోనే ఎమ్మెల్సీ రావడం జరిగింది. అది మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన హయాంలో వచ్చింది. అది కూడా మీ తండ్రి గారు కూడా భిక్ష పెట్టలేదు, అది గమనించుకోండి. ఎందుకంటే ఈ రోజున కందుల దుర్గేష్ గారు జీవిత చరిత్ర ఒకసారి చూసుకుంటే కనుక ఆయన తాతగారు చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై రెండులోనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అలానే మూడు సార్లు మున్సిపల్ చైర్మన్ కింద చేశారు కందుల దుర్గేష్ గారు వారి తాతగారు. ఈయన ఎన్ఎస్యుఐ కింద, యూత్ కాంగ్రెస్ కింద, అలాగే పెద్ద కాంగ్రెస్ కూడా, అలానే జిల్లా ప్రెసిడెంట్ గా కూడా ఆయన మన జిల్లా ఏదైతే గతంలో ఉన్న తూర్పుగోదావరి జిల్లాకి ప్రెసిడెంట్ కింద చేశారు. అటువంటి రాజకీయ మేధావి అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారికి నువ్వెవడవయ్యా భిక్ష ఇవ్వడానికి? నీ నాయకుడు ఎవడదో అద్దె తెచ్చుకున్న పార్టీలో ఉన్న నీకే అంత దమ్ముంటే మాకు సొంతంగా పవన్ కళ్యాణ్ గారు రక్తపు చింద రక్తం చిందించి పెట్టిన పార్టీలో ఉన్న మాలాంటి వాడికి ఇంకెంత బలుపు ఉండాలి, దమ్ము ఉండాలి అనేది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఈ రోజున కందుల దుర్గేష్ గారు చేస్తున్న పనులు చూసి సిగ్గన్న తెచ్చుకోండి మీరు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యింది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి చేయలేని పనులు ఈ రోజున మా Nidadavole నియోజకవర్గంలో మా దుర్గేష్ గారు చేశారు అన్ని పనులు. కాబట్టి ఇక మీదట మీ పేటిఎం కుక్కలు కొన్ని వాగుతున్నాయి. ఎందుకంటే ఈ రోజున మంచి చేసేవాడికి ఖచ్చితంగా రాళ్ళు అనేవి పడతాయి. కానీ మా దుర్గేష్ గారు ఆ రాళ్ళు కూడా పువ్వులుగా స్వీకరించి వెళ్తున్నాడంటే అది ఆయన చేతగానితనం అనుకోవద్దు. ఆయన వెనకాల మా యువబలం ఉంది, సైన్యం ఉంది. మే సైన్యం చూసు చూస్తూ ఊరుకోమనేది కూడా మీరు ఒక్కసారి గమనించాలి. మరొకసారి ఏంటంటే నిన్న వాగిన కేకే రెడ్డి గాడు ఆడెవడాడు ఏమవుతాడు, దుర్గేష్ గారికి నువ్వు నువ్వు ఏదో ఏమన్నాడు చెప్పమ్మా, ఊసరవెల్లి అన్నాడు. ఊసరవెల్లి అర్థం తెలిసారా నీకు? ఊసరవెల్లి అంటే ఏంటో? నీ జగన్మోహన్ రెడ్డి గారు ఊసరవెల్లి. ఆడు బతికెంతాడు? ఇక్కడ ఇక్కడ ఉంటే భయపడి ఇక్కడికి ఎక్కడికి బెంగళూరు పారిపోయిన వ్యక్తి, ఆ ఆ వ్యక్తి అద్దె పార్టీలో ఉంటూ నువ్వు వాగిన వాడికి నిజంగా మేము సమాధానం కూడా చెప్పడం, నీలాంటి వ్యక్తులకి సమాధానం చెప్పడం కూడా అనవసరం. కాకపోతే సమాధానం చెప్పాలి, ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ రోజు నిడదవోలు నియోజకవర్గం నుంచి మేము మాట్లాడడం జరుగుతుంది. ఇక మీదట మా నిడదవోలు నియోజకవర్గంలో కూడా కొన్ని కొంతమంది పోస్టులు పెడుతున్నారు. దయచేసి మేము మంచి చేద్దామని ఇక్కడికి వచ్చాం, ఆ మంచిని స్వీకరించండి. చెడు చేయడం మొదలు పెట్టడం మాకు వచ్చు, కానీ మేము పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలు ఆయన సిద్ధాంతాలతో వచ్చి ఆయన ఎన్నో పదకొండు సంవత్సరాల క్రితం పార్టీ పెట్టారు. ఆ పార్టీలో ఉంటూ మేము కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. అది చేతగాంత అనుకుంటే మీ పొరపాటు. కాబట్టి ఇకపైన మీరు అన్నీ మూసుకుని ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి లాగా వెళ్ళి ప్యాలెస్లో ఉండండి. ప్యాలెస్లో లేకపోతే ఏదన్నా బయట దేశాలు పోండి, కానీ ఇక్కడుండి ఎదవాగుడు వాగితే మాత్రం ఇక్కడ చూడడానికి అలాగే చేతులు ముడుచు కూర్చోవడానికి కూడా ఎవరూ లేరు. కాబట్టి కందుల దుర్గేష్ గారు రాష్ట్రానికి మంత్రిగా ఉండి ఆయన అహర్నిశలు ప్రజల కోసమే శ్రమిస్తూ నిజంగా నిద్రాహారాలు కూడా మానేసి ఈ రోజున దుర్గేష్ గారు ప్రజల కోసం పనిచేస్తున్నారు. మా నిడదవోలు నియోజకవర్గానికి ఎన్నడూ లేనంత అభివృద్ధి ఈ రోజున కేవలం తొమ్మిది నెలల్లోనే చూపించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి కందుల దుర్గేష్ గారు అని కూడా ఈ ప్రజానగా అందరికీ కూడా నేను తెలుపుతున్నా. తెలుసుకోండి, దుర్గేష్ గారి స్వభావం తెలుసుకోండి. వైసీపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, సిపిఎం సిపిఐ కూడా ఈ రోజున కష్టాల్లో ఉన్నాడంటే అక్కడ దుర్గేష్ అనే వ్యక్తి ఉంటాడనేది కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలుపుతున్నాను. ఇకపై ఆయన గురించి మాట్లాడాలంటే కనుక ముందు మా గురించి మాట్లాడండి, మా గురించి తెలుసుకోండి, మా సైన్యం గురించి తెలుసుకోండి. కాబట్టి ఇకపై ఎవడైనా కానీ వాగితే ఇక చూసేది ఉండదు, అంతా మూసుకోవడం అనేది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఈ అవకాశం కల్పించిన మా దేవుడు కందుల దుర్గేష్ గారికి, అలాగే మా పెద్ద దేవుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా సో సారీ తోటి సోదరులు, అలాగే మా అక్కయ్య ఉన్నారు ఆవిడకి, ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రులకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకి, ఎందుకంటే మాకు ప్రతి దానిలోని కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మేము మాట్లాడిందంతా కూడా వాళ్ళు ప్రచారం చేస్తూ నిజంగా మా అందరికీ కూడా చాలా అందుబాటులో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై కూటమి, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాల వీరాస్వామి. నేను ఉభయ గోదావరి జిల్లాల జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి. నిన్నటి రోజున జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ సందర్భంగా మా మినిస్టర్ గారైనటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారు గత పది రోజుల క్రితం మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేసిన కొన్ని అనిశ్చిత వ్యాఖ్యలను ఖండిస్తూ నిన్న రాజశేఖర రెడ్డి అని ఆయన లేకపోతే కనుక నువ్వు కనీసం కౌన్సిలర్ కూడా అవ్వని ఆయన అనడం జరిగింది. ఆ మాట అనగానే ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి కొన్ని పేటీఎం బ్యాచ్, అలాగే ఒక కార్య ఒక కార్యదర్శి ఒకడు ఉన్నాడు వెంకటరెడ్డి, వీళ్ళందరూ కూడా ఈరోజు అభివృద్ధికి కేరా పట్టేసిన అయినటువంటి మా మినిస్టర్ గారిని ఉద్దేశించి ఆయన్ని రకరకాలుగా మాట్లాడటం జరిగింది. పార్టీలు మారుతున్నాం, నువ్వు వేస ఊసరవెల్లి లాంటి వాడు అలాగని. వెంకటరెడ్డి, నీకు ఒక మాట చెప్తాను గుర్తుంచుకో. ఆబోతోడని మీ రాజశేఖర రెడ్డి ఒక పార్టీని పెట్టి కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి చరిత్ర మీది. పార్టీ మారటం గురించి, రంగుల గురించి నువ్వు మాట్లాడుకో, చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఈరోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మా మంత్రివర్యులు చేసినటువంటి అభ్యర్థి అభివృద్ధి నువ్వు ఒక్కసారి చదివి చూసుకో. భారత ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో అభివృద్ధిలో ఈయన రెండో స్థానంలో ఉన్నటువంటి మా మంత్రి గారిని పట్టుకుని నువ్వు నీ నోటికొచ్చినట్టు మీ పేటీఎం వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మా నాయకుడు అనడంలో తప్పే ఉంది. జగన్మోహన్ రెడ్డి గురించి నీకు రెండు మూడు ఆడిముత్యాలు చెప్తా నేను. మా నాయకుడికి మీ నాయకుడికి ఉన్నటువంటి తేడా, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం తన బిడ్డలకు దాచుకున్నటువంటి డిపో ఫిక్స్డ్ డిపాజిట్ని ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతుల కోసం ఒక్కో రైతుకి, చనిపోయిన ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అది మీ నాయకుడు ఆస్తి కోసం కన్న తల్లిని తోడబుట్టిన చెల్లిని బయటకు తెచ్చేసిన చరిత్ర మీ నాయకుడిది. అది మీ నాయకుడి యొక్క స్థాయి. నువ్వు మా నాయకుల యొక్క స్థాయి గురించి నువ్వు మాట్లాడేది. అదే పర్యాటక శాఖలో గత మీ ప్రభుత్వంలో రోజా గారు చేసింది. ఆ రోజున ఏం చేసింది? బ్రేక్ డ్యాన్సులు, స్నేక్ డ్యాన్సులు తప్ప. ఈరోజు మా నాయకుడు విదేశాలకు కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దులో విధానంలో మా నాయకుడికి అండగా ఆయన అడుగుల జాడలో అడుగులేస్తూ ఈ రోజున పర్యాటక శాఖకే ఒక హుందాతనం తెచ్చిన వ్యక్తి మా నాయకులు. ఇంతవరకు కూడా ఉప ముఖ్యమంత్రి అంటే ఏదో ఒక మంత్రి అనుకున్నారు. అది మా అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి పదవి చేయటం మొదలెట్టాక ఓహో ఉప ముఖ్యమంత్రి అంటే ఎలాగ ఉంటుందో అనిపించినట్టు పర్యాటక శాఖలో ఇంతవరకు కూడా ఎంతమంది చేసినా సరే మా నాయకుడు పర్యాటక శాఖ తీసుకున్న తర్వాత పర్యాటక శాఖలో ఇంత అభివృద్ధి చేయొచ్చా, ఇన్ని విధాలుగా చేయొచ్చా, ఇంత సంపాదన తేవచ్చా, ఇంతమందికి అభివృద్ధి తేవచ్చా అని ఒక నిదర్శనం చూపించినటువంటి మా నాయకుడు మా మంత్రి గారు శ్రీ కందుల దుర్గేష్ గారు. ఇవన్నీ మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మాట్లాడి మీరందరూ కూడా మీ పేటీఎం బ్యాచ్ అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ నేర్చుకోండి. ఇది మేము మీకు ఇచ్చేటటువంటి స్వీట్ వార్నింగ్. మా నాయకుడు చాలా సౌమ్యుడు, ఎవరు ఏమన్నా సరే ఆయన తుడుచుకుని వెళ్ళిపోయే మనస్తత్వం గల మనిషి. కానీ మేము అలా కాదు. ఇది గత ఐదు సంవత్సరాలు కూడా మీరు ఎన్ని రకాలుగా చేసినా కూడా మేము భరించుకుంటూ వచ్చాం. ఇప్పుడు కూడా మేము మా హద్దు దాటుకోకుండా అభివృద్ధి మీదే మేము దృష్టి పెట్టి నడుచుకుంటున్నాం. మీరు ఏ స్థాయిలో ఉండాలో, మనకి అభివృద్ధి ఎలా జరగాలో దానికి మీరు తోడ్పడండి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ఎవరు వెనకుండి మాట్లాడిస్తే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక సహించేది లేదు అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. పవన్ కళ్యాణ్ గారిని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముందర ఆ మాట అన్న తర్వాతే మేము అందరికీ సమాధానం చెప్పాము. వీర మహిళ కానీ మేము అందరం సమాధానం చెప్పాము. అందుకు నుంచే దుర్గేష్ గారు మీటింగ్లో ఆ మాట అన్నారు తప్పితే మేము సదాహ మేము జగన్మోహన్ రెడ్డి గారిని మేమేం అనలేదండి. దానికి మేము సమాధానం చెప్పాము. అదొకటి ఏమంటున్నారంటే మీరు పదవులు ఈ మా పార్టీలోంచి ఇంకో పార్టీకి వెళ్ళారు, ఇంకో పార్టీలోంచి ఇంకో పార్టీకి వెళ్ళారు. పార్టీలు అంటే మారారు కానీ దుర్గేష్ గారు ఆయన వేల కోట్లు సంపాదించుకుని ఒక పార్టీలోంచి ఒక పార్టీలోకి రాలేదండి. నేర చరిత్రలు ఏమి వాళ్ళకి ఆయనకి ఏమీ లేవు. వేల కోట్లు ఏమి ఆయన దోసుకుని రాలేదు. ఒక పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆయన ఆయన స్వభావం నచ్చకపోతే ఇంకో పార్టీలోకి వెళ్తారు, అది ఆయన ఇష్టం. అది అది ఒకటి టాలెంట్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ పిలిచిస్తారు తప్పితే పదవులు ఏమి ఉత్తినే ఇవ్వరండి ఎవరికి. పదవులు ఇచ్చేసాము, మేము కేకేసాం, భిక్ష పెట్టామంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకి ఇస్తారు తప్పితే పదవులు ఎవరు పడితే వాళ్ళకి ఎవరు. ఆయన టాలెంట్ ఉంది కాబట్టి ఈరోజు మంత్రి మంత్రివర్యులు అయ్యారు, సక్రమంగా అన్ని నెరవేరుస్తున్నారు. అది మీరు చూడలేక ఆయన్ని నానా రకాలుగా అంటే వీర మహిళగా మేము ఎవరూ ఊరుకునేది లేదు. తగిన చర్యలు మాత్రం గట్టిగా ఉంటాయండి. కానీ బా మేము ఊరుకునే ప్రసక్తి లేదు. గాంధీ మహాత్ములాగా ఒకరు ఒక చెంప చూపిస్తే ఒక చెంప చూపించే మనసు అయితే మాకు లేదు. మీరు ఆలోచించుకుని మాట్లాడితే మంచిది.